నవంబర్ 24 వాస్తు రోజు. ఈ రోజున ఈ ఆకుపై దీపం వెలిగిస్తే ఇంటిని కొనుక్కునే యోగం వస్తుంది. అలాగే రాజయోగం కలిగే శుభ సమయం కూడా ప్రారంభం అవుతుంది అని పండితులు చెప్తున్నారు. అంటేనండి, రేపు సోమవారం రోజు నవంబర్ 24వ తారీఖు వాస్తుపరంగా చాలా శుభమైన రోజు అనేది చెప్పాలి. ఈ రోజుకు ఒక ప్రత్యేకమైన ఆకుపై ఇక దీపం వెలిగిస్తే మీరు ఇంటిని కొనుక్కునే అవకాశం వస్తుంది. అలాగే గృహలక్ష్మి కటాక్షం, స్థిరాస్తి పొందే శుభ ఫలం వస్తుంది. దీనివల్ల రాజయోగం కూడా ఏర్పడి జీవితం స్థిరంగా మారే యోగం అయితే కలుగుతుందన్నమాట ఈ పరిహారం చేయటం వల్ల అని కూడా పండితులు చెప్తున్నారు. అత్యంత అద్భుతమైన రోజు రేపనే చెప్పుకోవాలి. ఇది సాధారణమైన రోజైతే కాదు. ఇది సంవత్సరంలో చాలామందికి తెలియకుండా దాగి ఉన్న వాస్తు శక్తులు బలంగా పనిచేసే అత్యంత అరుదైన రోజు అని కూడా పండితులు చెప్తున్నారు. చాలామంది జీవితంలో నుండి ఒక కోరిక తీరక చక్రం లాగినట్టే తిరుగుతూ ఉంటారు. ఎప్పుడో నాకు సొంత ఇల్లు రావాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి, నేను అద్దింట్లో నుంచి వెళ్ళాలి, నా ఇంట్లో నేను ఉండాలి అని కలలు కంటూ ఉంటారు. సంపద అయితే ఆగకుండా రావాలి, నేను ఒకరోజు రాజయోగం అనుభవించాలి అని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారనే చెప్పాలి. ఇలా ప్రతి ఒక్కరు కూడండి మౌనంగా మనసులో పెట్టుకొని కొంతమంది బయటికి చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. కానీ ఆ కోరికలు ఎందుకు నెరవేరటం లేదు? ఎందుకంటే ఇంటి యోగా దగ్గరికి వచ్చి వెళ్ళిపోతుందండి అని బాధపడుతూ ఉంటారు. ఎందుకు డబ్బులు అనేవి చేతిలో పడకముందే ఖర్చు అయిపోతున్నాయి అని కూడా చెప్పి బాధపడుతూ ఉంటారన్నమాట. ఇందుకు కారణం అండి రోజు శక్తి అనేది చెప్పాలి. ప్రపంచం సృష్టించబడినప్పటి నుంచి కొన్ని రోజులకు మాత్రమే ప్రత్యేక దైవిక తరంగాలు, వైబ్రేషన్స్, వాస్తు శక్తులు అనేవి చేరతాయి. అందులో నవంబర్ 24 రేపు సోమవారం రోజు కూడా ఒక అత్యంత అద్భుతమైన రోజు అని పండితులు చెప్తున్నారన్నమాట. ఈ రోజున ఇంటి దేవతల శక్తులు, వాస్తు పురుషుని అక్షత శక్తి, దిక్పాలకుల అనుగ్రహం మూడు కలిసే అరుదైన సమయం. అందుకే ఈరోజు చిన్నగా చేసే ఏ శుభకార్యమైన స్థిరాస్తి యోగం, ఇంటిని కొనుక్కునే అవకాశం, జీవితంలో రాజయోగం మొదలవుతుంది. ఇంకా చాలా ముఖ్యంగా అండి, ఇక ఒక రకంగా చెప్పాలి అంటే ఆగకుండా ఎదురొచ్చే యోగాలు ఏర్పడే శుభతరంగాలు బలంగా ఉంటాయన్నమాట రేపటి రోజు. మనుషులు సంవత్సరాలుగా పాటు కష్టపడినా కూడా పొందలేని ఫలాలనండి మీరు ఈ రోజున సరైన శుభ సమయంలో చేసిన ఒక చిన్న దైవిక పనే మార్చగలదు అని కూడా పండితులు చెప్తున్నారు. అందుకే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అత్యంత అద్భుతమైన రహస్యాలు దాగి ఉన్న video ఇది అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటేనండి ఈరోజు వాస్తుశాస్త్రంలో తలుపులు తెరిచే రోజు అని కూడా అంటారు. ఈ సంగతి మీకు తెలుసా? అసలు ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఇది మీ ఇంటి తలుపు కాదు, అదృష్టపు తలుపు తెరిచి డబ్బు ప్రవహించే తలుపు, ఇంటికి యోగం వచ్చే తలుపు అని కూడా పండితులు అంటున్నారు. ఇవన్నీ కూడా మీ వైపుకి తిరగటానికి ఈరోజు శక్తి అనేది అద్భుతంగా పనిచేస్తుందన్నమాట.
కానీ ఆ శక్తి అనే పర్వతాన్ని మీ ఇంట్లోకి, మీ జీవితంలోకి తెచ్చుకోవటానికి రేపు మీరు ఈ చిన్న పరిహారం చేసి ఈ విధంగా ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, మీకు అదృష్టం, రాజయోగం, కొత్త ఇంటి యోగం కూడా వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మీ వైపుకు తిరగటానికి ఈరోజు శక్తి అనేది అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టండి మీరు ఈరోజు సోమవారం రోజు అన్నమాట, మీరు ఈ రకంగా కనుక దీపాన్ని వెలిగిస్తే చాలు, ఇక ఫలితం అనేది ఎలా వస్తుందంటే వాస్తు శక్తులు సమానంగా ఉండవు. రేపు కొన్ని నిమిషాల్లో మాత్రమే ఆ శక్తి అనేది ఆకాశాన్ని అంత ఎత్తుకు చేరుతుంది. ఇప్పుడు వెలిగించే దీపం సాధారణ దీపం కాదు, ఇది ఒక శక్తి చిహ్నం అన్నమాట. ఇది మీ అదృష్టం, మీరు మీ వైపుకు లాక్కునే మ్యాగ్నెట్ అన్నమాట. ఇది మీ ఇంటికి రాజయోగాన్ని ఆహ్వానించే పత్రం. ఈ పత్రం మీద వెలిగిస్తే, ఈరోజు వెలిగించే ఈ దీపం మీరు ఇంటిని కొనుక్కునే యోగాన్ని మాత్రమే కాదండి, మీ భవిష్యత్తులో చాలా కాలంగా ఆగిపోయి ఉన్న అదృష్ట మార్గాన్ని కూడా ఓపెన్ చేస్తుంది. అలాగే ఈరోజు ఎప్పుడు ఏ సమయంలో వెలిగించాలి ఈ దీపాన్ని, సరైన సమయం ఏది, ఎలా ఎఫెక్ట్ వస్తుంది అనేది కూడా ఈ video లో స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూస్తే చాలు, మీకు చక్కగా అర్థమవుతుంది. రేపు చూసుకున్నట్టయితే మనకి సోమవారం వచ్చింది. అది వాస్తుపరంగా కూడా శుభమైన రోజు మాత్రమే అన్నమాట. అయితే ఈరోజు అత్యంత అద్భుతమైన శక్తి శుభ ఫలాలు అయితే ఉన్నాయి రేపు సోమవారం రోజు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఒక సంవత్సరం మొత్తం మీదండి వాస్తుదేవుడు కేవలం 8 రోజులు మాత్రమే కళ్ళు తెరిచి ఉంచుతాడట. ఆ రోజుల్ని మనం వాస్తు రోజులు అంటామంట. అలాంటి వాస్తు రోజుల్లో అంటే 8 ప్రత్యేక శక్తి గల రోజుల్లో ఒకటైన ఈ వాస్తు రోజున అన్నమాట మనం ఈ పరిహారాన్ని చేస్తే చాలా ప్రత్యేకం అన్నమాట. అంటేనండి ఈ సంవత్సరంలో 8 రోజులు మాత్రమే కదా మేల్కొని ఉంటారు ఈ వాస్తు పురుషుడు. ఆ రోజుని ఈ వాస్తు రోజు అంటామన్నమాట. ఈ వాస్తు రోజున మనం ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మన ఇంట్లో ఉన్న వాస్తు దోషం తొలగిపోతుందంట. అంతేకాదు భూమికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే కూడా ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఇల్లు కొనలేని వారికి ఇల్లు అందుబాటులోకి వచ్చే అంటే కొనే అవకాశం అయితే వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఇప్పుడున్న రోజుల్లో ఇల్లు కట్టుకోవటం అంటే ఎంత కష్టమో అందరికీ తెలుసు. కాకపోతే రేపు మీరు ఈ పరిహారం చేశారనుకోండి, ఆ యోగం అనేది మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఇది ఏమిటంటేనండి, ఈ సంవత్సరం చివరి వాస్తు రోజు కాబట్టి మీరు రేపటి రోజుని అస్సలు వదులుకోవద్దు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. కాబట్టి మీరు video స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక మనం ఈరోజు పరిహారం అనేది ఏ ఆకుతో చేయాలి అంటే రావి ఆకుని ఉపయోగించాలండి. ఇక ఇది చాలా ప్రత్యేకం అన్నమాట. ఈ దీపాన్ని ఏ దిశలో వెలిగించాలో కూడా చాలా ముఖ్యంగా చెప్పబడింది. ఈ రోజున ఈ పరిహారం చేస్తే తప్పకుండా మీకు ఇల్లు కొనే యోగం అయితే కలుగుతుంది అని పండితులు అంటున్నారు. ప్రకృతిలో ఉన్న చెట్లలో ప్రతిదానికి ఒక దైవిక శక్తి అయితే ఉంటుంది. వేప చెట్టును అమ్మ శక్తి ఉన్న చెట్టుగా భావిస్తారు. అదే దర్భాల్లో వినాయకుడి శక్తి స్థిరంగా ఉంది అని అంటారు. అలాగే బిల్వ చెట్టులోనండి ఇక శివుడి మహాశక్తి అనేది ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. అలాగే ఈ మన రావి చెట్టులో కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి అంతా కలిపి ఒక్కచోటే ఉంటుంది అని చెప్తారు. ఈ చెట్టు త్రిమూర్తుల పవిత్రతను కలిగింది. ఇది దైవానికి మాత్రమే సంబంధించిన పవిత్ర శక్తి ఇందులో నిండి ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. అన్ని దేవతల శక్తి ఒకే చోట నిలిచే చెట్టు ఏది అంటే కనుక ఈ రావి చెట్టే అని కూడా చెప్పవచ్చు. అందుకు కారణం ఏమిటని చూస్తే కనుక ఈ చెట్టు ఆకుల్లో దేవతలు ఆసీనుల అయి ఉంటారని, అలాగే ఆకులు దేవతలకు పీఠాల్లా ఉంటాయని మన శాస్త్రాల్లో చెప్పబడిందన్నమాట. అంతేకాకుండా దేవతలండి ఇందులో నివసిస్తారనమాట. ఆకులపై విరజిల్లుతారని కూడా చెప్తున్నారు. ఇక ఈ చెట్టు 4 వేదాల శక్తి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దైవత్వం అంతా ఒకే చెట్టులో కలిసినట్టుగా ఒక మహిమ కలిగిన చెట్టు రావి చెట్టు అని కూడా పండితులు అంటున్నారు. ఈ చెట్టుకే అశ్వత్థ వృక్షం, బోధి వృక్షం, అగ్ని గర్భం, అగ్నిని గర్భంలో ధరించిన చెట్టు, వృక్షరాజం, మొక్కల్లో రాజు అని ఎన్నో పవిత్రమైన పేర్లైతే ఉన్నాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే చాలామంది 16 రకాలుగా పేర్లు చెప్తారు మొత్తం అన్నమాట. ఇక ఈ చెట్టుకే అశ్వత్థం అనే పవిత్ర పేరు ఉండటంతో శ్రీ మహావిష్ణువు అశ్వత్థ నారాయణ రూపంలో ఇందులో ఉంటాడనే నమ్మకం కూడా ఉంది అని పండితులు అంటున్నారు. దీన్ని వృక్షరాజం అని అంటారు. అందుకే ఈ చెట్టుని రాజవృక్షం అంటారు. రావి చెట్టుని దైవ స్వరూపంగా భావిస్తారు. అందుకే దాని చుట్టూ తిరుగుతాం. సరే, ఈ చెట్టు ఆకుల్ని ఎందుకు పూజించాలి అంటే కనుక ఈ చెట్టు దేవతల నివాస స్థానంగా భావించటం, 4 వేదాల శక్తి ఉండటం, ముమ్మూర్తుల ఆశీర్వాదం ఒకే చెట్టులో చేరటం, ఇలాంటి మహిమల వల్ల ఈ ఆకుకు పూజ అనేది చాలా గొప్పది. అందుకే ఆకును పూజిస్తే ప్రత్యేకమైన శుభ ఫలాలైతే వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. కాబట్టి ఈ దేవతా శక్తి ఆకులలో ఉన్నందుకు ఈ ఆకులతో పూజ చేసిన, పరిహారం చేసిన, మనసులో పెట్టుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చబడతాయి అని కూడా పండితులు మనకి ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఈ పూజల ద్వారా అండి పాపాలు, గ్రహ దోషాలు, ఆరోగ్య సమస్యలు తొలగి మన శరీరానికి శుభశక్తి పెరుగుతుంది. పిల్లల యోగం లేకపోయినా సంతాన భాగ్యం కలగటానికి ఇది దైవ కటాక్షాన్ని తీసుకువస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట.
అంతేకాదండి, వివాహ యోగం నుంచి ఆర్థిక శుభఫలాలు, ఆరోగ్యం నుంచి పాప విమోచన వరకు ఇవన్నీ కూడా అశ్వత్థ వృక్షం చుట్టూ తిరిగితే వచ్చేవి. అదే దైవశక్తి ఈ చెట్టు ఆకుల్లో కూడా ఉండటం వల్ల ఈ ఆకును పూజించినా మనకు అదే శుభ ఫలాల్ని లభిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే ఈ అశ్వత్థ అంటే రావి ఆకును పెట్టి మనం ఈ పరిహారం చేస్తే మనకి రాజయోగం, ఇల్లు కొనుక్కునే యోగం, అదృష్ట యోగం అనేది తప్పకుండా రేపటి రోజు సోమవారం చేస్తే సిద్ధిస్తుంది అని కూడా మనకి పండితులు చెప్తున్నారనమాట. అంతేకాదండి, పాప విమోచన కూడా కలుగుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అదేవిధంగా ఈ రావి ఆకుని మనం పట్టుకొని పూజించటం వల్ల అండి మనకు అద్భుతమైన అదృష్టం అయితే లభిస్తుంది. కాబట్టి ఈ రావి ఆకుని పెట్టుకొని మనం పూజలు చేస్తేనండి మనకి అనేక రకాల ప్రయోజనాలు అయితే కలుగుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ రావి చెట్టు పుల్లను మనం సేకరించండి. ఇక శివాలయంలో ఈ పుల్లని ఆకుని అర్పిస్తే కనుక మనకి ఉండే దీర్ఘకాలిక వ్యాధులు, అలాగే పరిష్కారం లేకపోయిన రుణ సమస్యలన్నీ కూడా త్వరగా తొలగిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు మొదటి రోజు ఈ రావి ఆకును చెట్టు నుంచి కోసుకొని వచ్చి పెట్టుకోవాలన్నమాట. అంటే ఇవాళ కోసుకొచ్చుకోండి, లేదా రేపు పొద్దున్నైనా సరే వెళ్ళి కోసుకొచ్చేసుకోండి. కాకపోతే ఈ ఆకండి మంచిగా పచ్చగా ఉండాలి, లేదా గాఢమైన నలుపు ఆకుపచ్చగా ఉన్నా కూడా పర్లేదు. కాకపోతే ఏంటంటే ఈ ఆకులు ఒక చిన్న రంధ్రాలు కానీ లేకపోతే చిరిగిపోయినట్టు కానీ చుక్కలు కానీ ఉండకుండా ఉండాలండి. మంచి నీట్గా క్లియర్గా ఉండాలన్నమాట. అంతేకానండి పండిన ఆకును కానీ ఎండిపోయిన ఆకును కానీ అస్సలు తేకండి. ఈ రకమైన మంచి ఆకును కోసుకొని తీసుకురండి. ఇక పసుపు కలిపిన నీటిలో కడిగి శుభ్రం చేసి పెట్టేసుకోండి. ఇందులో కాస్త పసుపు కుంకుమ పెట్టాలండి మధ్యలో. ఇలా పెట్టుకున్న తర్వాత పూజ గదిలో పెట్టాలన్నమాట. మీరు ఇత్తడి పళ్ళెం తీసుకొని బాగా శుభ్రం చేసి అందులో పసుపు కుంకుమ వేసి ఈ రావి ఆకుని పత్రాన్ని అందులో పెట్టండి. ఈ రావి ఆకుని దానిలో పసుపు కుంకుమ కూడా పెట్టాలన్నమాట. ఇక దాని మీద ఒక 5 రూపాయల నాణ్యాన్ని పెట్టాలండి. ఈ 5 రూపాయల నాణ్యం కూడా శుభ్రంగా ఉండాలి. ఇక దీని మీద కూడా మురికి అలా పట్టి ఉందనుకోండి, కొత్తది ఉంటే పర్లేదు. అలా లేదండి మా దగ్గర మామూలుది ఉంది వాడిందంటే దాన్ని శుభ్రంగా కడిగేసి మురికి లేకుండా దాన్ని కూడా పసుపు నీళ్ళతో కడిగి తూడ్చేసి దీని మీద పెట్టేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే ఇది కుబేరుణ్ణి సూచించే వస్తువు అనమాట 5 రూపాయల నాణెం అంటే. అందుకే ఈ 5 రూపాయల నాణ్యాన్ని పెట్టాలి. అలాగే 5 రూపాయలు అంటేనే పరిహారం అంటేనే మనందరికీ తెలుసు ఎంత పవర్ఫుల్ పరిహారమో. మన ఇదివరకు వీడియోల్లో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. కొత్త వారు ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇక ఈ 5 రూపాయల నాణాన్ని పెట్టి కనుక మనం పరిహారం చేస్తేనండి మిరాకిల్సే జరుగుతాయి. ఇక పంచభూతాలకి కూడా ఈ 5 రూపాయల నాణెం సూచిస్తుంది. కాబట్టి ఈ నాణెం మీదండి ఒక మట్టి ప్రమిదని పెట్టాలి. మట్టి ప్రమిదని ఇక్కడ మనం ఉపయోగించాలన్నమాట. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని కడిగి దాని మీద పసుపు కుంకుమ బొట్లన్నీ పెట్టి దాన్ని ఒక ఇత్తడి తట్టలో పెట్టండి. దాంట్లో కూడా పసుపు కుంకుమ అవన్నీ వేసినాకే రావి ఆకును పెట్టి దాని మీద 5 రూపాయల నాణెం పెట్టి దాని మీద మట్టి ప్రమిదని పెట్టాలన్నమాట. మనకి పరిహారానికి కావాల్సిన మట్టి ప్రమిదని తీసుకొని దానిలో కూడా పసుపు కుంకుమ పెట్టి మీరు మీ దగ్గర ఉంటే ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె ఏదో ఒకటి మీ వల్ల ఏదో అవుతుందో అది వీలుని బట్టి దాన్ని పోసేయండి. ఇక దూది ఒత్తి వేసి కాటన్ బత్తి వేసి వెలిగించాలన్నమాట. మనం దీపాన్ని వత్తి కాటన్ది తీసుకోండి. మట్టి ప్రమిద తీసుకున్నాం కదండి, దాన్ని ఏం చేసాము, 5 రూపాయల కాయిన్ మీద పెట్టి కాటన్ వత్తి వేసి ఆవు నెయ్యో లేకపోతే నువ్వుల నూనెనో వేసాం కదా. మళ్ళీ ఈ ప్రమిదలో ఏం చేస్తారంటే ఇంకొక 5 రూపాయల నాణ్యాన్ని వేయాలన్నమాట. ఏది ప్రమిద కింద ఒక 5 రూపాయల నాణెం, మళ్ళీ ప్రమిదలో ఒక 5 రూపాయల నాణెం అన్నమాట. వేసిన తర్వాత ఇక ఇప్పుడు మీరు ఏం చేయాలంటే కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా తీసుకుని దాన్ని పొడిలాగా చేసి ఈ దీపంలో వేసేసుకోవాలన్నమాట. ఉండకుండా వేయొద్దండి, ఇలా మెత్తగా పొడిలాగా చేసి అందులో వేసేయాలి. అంటే నూనె పోస్తారు కదా, నెయ్యి అందులో వేసేయండి. ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే వాస్తు భగవానుడి గాయత్రి మంత్రం ఉంది, దాన్ని మీరు చెప్పాలన్నమాట. ఏమిటంటేనండి, ఓం వాస్తు పురుషాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తనో వాస్తు ప్రచోదయాత్. ఇది స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. ఓం వాస్తు పురుషాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తనో వాస్తు ప్రచోదయాత్. ఇంతే. ఈ మంత్రం చాలా సులభమైన మంత్రం అన్నమాట ఇది. మళ్ళీ ఒకసారి అండి, ఓం వాస్తు పురుషాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తనో వాస్తు ప్రచోదయాత్. అయితే ఇది కూడా మేము చెప్పలేకపోతున్నామండి, మాకు నోరు తిరగట్లేదు అనుకున్న వాళ్ళు ఓం వాస్తు పురుషాయ నమః అని చెప్పండి. మళ్ళీ ఒకసారి అండి, ఓం వాస్తు పురుషాయ నమః. ఇది ఈ మంత్రం చెప్పలేని వారనమాట. అయితే ఈ మంత్రాన్ని చెప్పినా సరే, మీరు ఈ పదాన్ని చెప్పినా సరే, ఏదైనా సరేనండి, 27 సార్లు మీరు ఉచ్చరించాలి, అంటే చెప్పాలన్నమాట. ఇప్పుడు మీ ఇంట్లో ఒక సానుకూల శక్తి అనేది వ్యాపిస్తుంది, అంటే ఒక మంచి అద్భుతమైన శక్తి అయితే వ్యాపిస్తుంది అనమాట. ఈ వాస్తు రోజున ఈ వాస్తు భగవానుడిని తలుచుకొని మనం ఇలా పరిహారము మంత్రము చెప్పినప్పుడు మన ఇంట్లో ఉండేటటువంటి అన్ని వాస్తు దోషాలు, అడ్డంకులు, ఇరుకులు, నెగిటివ్ ఎనర్జీలు అన్నీ క్రమంగా తొలగిపోతాయి రేపు వాస్తు రోజున. కాబట్టి వాస్తు భగవంతుడిని మనం మనసులో చెప్పిస్తే ఇలా పరిహారం చేస్తూ ఈ మంత్రం చేస్తే కనుక ఇన్ని అద్భుతాలు అయితే మనకి జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ వాస్తు దోషాలు అనేవి కొంచెం కొంచెంగా తొలగిపోతాయి. దీన్ని మనం అభిజిత్ ముహూర్త సమయంలో చేస్తేనండి మీకు అద్భుతమైన ఫలితం అయితే సిద్ధిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే ఈ అభిజిత్ ముహూర్తం అనేది మధ్యాహ్నం పూట వస్తుంది కదా, అది ఏ టైంలో అంటే ఒక్కొక్క ప్రాంతాలని బట్టి ఒక్కొక్కలాగా ఉంటుందండి. అందుకే టైం చెప్పట్లేదు. మీ ప్రాంతంలో ఏ టైంలో ఏ సమయంలో ఈ ముహూర్తం అనేది వస్తుందో చూసుకొని ఆ సమయంలో మీరు ఇది చేసుకుంటే మీకు చక్కగా ఇది సిద్ధిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట.
ఈ అభిజిత్ ముహూర్త సమయంలో మీరు ఈ దీపాన్ని వెలిగించండి. అయితే అయిపోయింది కదా అని స్కిప్ చేయకండి, ఇంకా ఉన్నది. దీపాన్నండి మీరు మీ దేవుడి గదిలో ఈ వాస్తు సమయంలో అయినా వెలిగించుకోవచ్చు. అంటే ఈ అభిజిత్ ముహూర్తంలో వెలిగించి ఉంచండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే కాసేపు అక్కడ దేవుడి దగ్గర ఈ దీపం ఉంచిన తర్వాత మీ వంటగదిలో ఆగ్నేయమూల, ఆగ్నేయమూల అంటే కొంతమందికి ఎక్కడో తెలీదు, అలా ఉన్న వాళ్ళకి మీరు పొయ్యి ఎక్కడ పెట్టారో అదే ఆగ్నేయమూల అండి. ఆ స్థలంలో పొయ్యి పక్కన పెట్టకుండా కొంచెం దూరంగా ఆ స్థలంలో అగ్నిమూల అని చెప్పే స్థలంలో కొంచెం సేపు ఉంచండి. ఏది దేవుడి దగ్గర పెడతారు కదండి ఆ ప్రమిదని, ప్లేట్ని, వాటిని అవన్నిటిని కాసేపు దేవుడి ముందు ఉంచి ఆ తర్వాత తీసుకువచ్చి మీరు పొయ్యి దగ్గర అగ్ని స్థలంలో పెట్టాలన్నమాట. ఇది మరి పొయ్యి పక్కకే కాకుండా కొంచెం దూరంగా ఆ స్థలంలో అగ్నిమూల అని చెప్పే స్థలంలో అనమాట కొంచెం సేపు ఉంచండి. ఒక గంట సేపు అండి అక్కడ దీపం వెలుగుతుంది. ఆ తర్వాత అందులో ఉన్న 5 రూపాయల కాయిన్ ఉంది కదా, అది నూనెలో ఉంటుంది కదా, అడుగున ఒకటి ఉంటుంది కదా, ఈ రెండు 5 రూపాయల కాయిన్లను మీరు తీసి ఒకటి ఒక వస్త్రంలో అనమాట, పసుపు వస్త్రం కావాలని ఏమీ లేదు దీనికి, మీరు ఏ కలరు వస్త్రమైనా సరిపోతుంది. మీ దగ్గర ఉన్నది కొత్త వస్త్రం అయితే చాలు, చిన్నది అందులో వేసి కట్టి పెట్టుకోనండి. మీరు దీన్ని వచ్చేసి మీ బీరువాలో మీ క్యాష్ బాక్స్లో పెట్టేసుకోండి. ఇక దీన్ని అస్సలు ఖర్చు పెట్టకూడదు అనమాట. ఇక ఏంటంటేనండి, మీరు డబ్బులు ఎక్కడైతే దాచిపెట్టుకుంటారో బిజినెస్ చేసేవారు వారి గల్లా పెట్టెలో పెట్టేసుకున్నా సరిపోతుందన్నమాట. మీరు ఇంట్లో ఉన్న ఏ ఖర్చు వచ్చినా కూడా దాన్ని అస్సలు ఉపయోగించొద్దన్నమాట. మీరు ఒక కాయిన్ ఏమో అల్మార్లో వస్త్రంలో కట్టి పెట్టుకున్నారు కదా, ఇంకొక కాయిన్ తీసేసి ఏం చేయాలంటే మీరు నూనెలో వేసి పెట్టిన దాన్ని గుడి ఖర్చులకు ఏదైనా సరే మీరు హుండీల్లో వేసేయచ్చు. లేదా మీరు గుళ్ళో దీపారాధన సమయంలో వెళ్ళారనుకోండి, స్వామి పూజారి గారు వచ్చి షటకోపం పెట్టినప్పుడు మీరు ఆ తట్టలో అయినా వేసేసుకోవచ్చు అనమాట. మీరు ఇది మంచి మంచి పనులకు కూడా మీరు ఉపయోగించవచ్చు. మళ్ళీ తర్వాత ఇంకొక అద్భుతమైన video లో కలుసుకుందామండి.